Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజా వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా అండి. కొంచెం నా ట్రైప్యాడ్ ఒకటి, పెద్ద ట్రైప్యాడ్ కొంచెం విరిగిందండి. అది ఫోన్ పెట్టడానికి అస్సలు రావట్లేదు. అందుకోసం అనేసి ఇక లాంగ్ వీడియోస్ అయితే పెట్టడం లేదండి. షార్ట్స్కి అయితే కొంచెం చేతితో చేసుకుంటూ అయినా పెట్టొచ్చు, కానీ లాంగ్ వీడియోస్కి అయితే ఖచ్చితంగా ట్రైప్యాడ్ ఉండాల్సిందే అండి. అందుకోసం అనేసి ఇన్ని రోజులు లాంగ్ వీడియోస్ చేయలేదు. ఇక ఇప్పుడైతే ట్రైప్యాడ్ సెట్ అయిపోయింది. మళ్ళీ లాంగ్ వీడియోస్ అయితే చేస్తానండి. కనీసం ఒక టూ డేస్కి ఒక వ్లాగ్ పెట్టడానికన్నా ప్రయత్నిస్తాను. ఈరోజైతే నా పూజా వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఇక్కడైతే ఫ్రైడే రోజు నేను చేసుకున్న పూజ అన్నమాట. ఫస్ట్ అయితే పూజా వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసుకున్నాను. నేను ప్రతి ఫ్రైడే కూడా అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు, కుంకుమ, కాయిన్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా అండి, అవన్నింటినీ కూడా మారుస్తూ ఉంటానన్నమాట. వారానికి ఒకసారి మార్చుకుంటూ ఉంటాను. ఇక్కడ పూజ సామాగ్రిని ఫస్ట్ విమ్ లిక్విడ్ తోటి మంచిగా తోముకున్న తర్వాత పీతాంబర్తో జస్ట్ రబ్ చేస్తే చాలండి, మన పూజా వస్తువులు తలతలా మెరిసిపోతాయి. చూసారా ఇక్కడ ఎంత నీట్గా మిలమిలా మెరుస్తున్నాయో. నాకు ఇలా ఉంటేనే పూజ చేసుకోవాలనిపిస్తుంది అండి. వాటిపై కొంచెం మరకలు ఉన్నా కానీ నాకు అస్సలు పూజ చేసుకోవాలని అనిపించదు. ఇక నేనైతే డైలీ శారీ కట్టుకొని పూజ చేసుకోవాలని అయితే అనుకోనండి. నేను మామూలుగా నైటీ వేసుకున్నా కానీ నైటీ పైన చున్నీ వేసుకొని మాత్రమే పూజ చేసుకుంటాను. ఇక నిండుగా శారీ అంటే ఏదైనా వ్రతాలు పూజలు అయిన రోజు మాత్రమే అలా కట్టుకుంటాను. ఇక నార్మల్గా అయితే డ్రెస్ వేసుకొని కూడా పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ పూజా సామాగ్రిని మొత్తం కూడా ఫస్ట్ క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత టిష్యూతో కనుక తుడుచుకున్నాం అనుకోండి, అప్పుడు మరకలు ఏం పడకుండా ఉంటాయి. నెక్స్ట్ డే మనం క్లీన్ చేసుకున్నా కానీ చాలా ఈజీ అవుతుందన్నమాట. అదే కనుక మనము మనం మామూలు క్లాత్తో తుడిచినా కానీ టిష్యూతో తుడవకపోతే ఆ షైనింగ్ అనేది రాదండి. అందుకోసం అనేసి నేను ఈ విధంగా చేస్తూ ఉంటానన్న తర్వాత చేసుకుంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి విగ్రహాన్ని కూడా మంచిగా పా వాటర్తో కడిగేసి ఈ విధంగా బొట్లు పెట్టు బొట్లు పెట్టుకొని ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ కూడా పెట్టేసుకొని అమ్మవారిని కూడా అలంకరించుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకొని అమ్మవారికి ఇరువైపులా పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇక అమ్మవారికి ఇష్టమైన వస్తువులన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టుకొని ఈ విధంగా పూలు పెట్టుకొని పూజనైతే ప్రారంభించుకుంటున్నానండి. ఒకవేళ మా ఇంట్లో కొనుక్కొచ్చిన పువ్వులు లేవనుకోండి, ఇంట్లో చెట్లకు పూసిన పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చి పూజ చేస్తాను. ఒక్కొక్కసారి పువ్వులు లేకుండా కూడా పూజ చేస్తానండి. నాకు పూజ చేయడం అంటే ఇష్టం. ఇది లేదు అది లేదు అని పూజ చేయడం మాత్రం ఆపను, ఖచ్చితంగా పూజ చేసుకుంటూనే ఉంటాను అన్నమాట. ఇక తర్వాత దేవుడి గదిలో కూడా ఒక రాగి చెంబు ఏర్పాటు చేసుకుంటా కదండి, అందులో కూడా పసుపు, కుంకుమలు, అక్షింతలు, జవ్వాది పౌడరు, కర్పూరం బిళ్ళలు, ఒక వన్ రూపీ కాయిన్ ఇవన్నీ కూడా మరియు పుష్పం ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకటి రాగి చెంబు వచ్చేసి దేవుడి గదిలో పెట్టుకుంటాను. ఇంకొక రాగి చెంబు వచ్చేసి ఈశాన్యం మూలలో పెట్టుకుంటాను.
ఇక ఫస్ట్ దీపపు కుందులలో ఆయిల్ వేసి వత్తులు వేసి ఇట్లా దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. నేనైతే నువ్వుల నూనెతో ఎక్కువ దీపారాధన చేసుకుంటాను. నెయ్యితో అయితే ఏదన్నా ప్రత్యేకమైన రోజులో మాత్రం నెయ్యితో చేసుకుంటాను, కానీ నార్మల్గా అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటాను. మనం ఎప్పుడు దీపం వెలిగించినా కానీ దీపపు కుందుల దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పుష్పాన్ని సమర్పించాలండి. అప్పుడే మనకు ఆ పూజ అంటే దీపాలు వెలిగించినప్పుడు ఆ దీపపు జ్యోతిలో అమ్మవారు ఆసీనులై ఉంటారని అంటూ ఉంటారు కదా అండి. సో అందుకోసం అనేసి నేను ఆ దీపపు కుందుల దగ్గర ఈ విధంగా పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ కూడా వేసేసుకుంటానన్నమాట. ఇక తర్వాత ధూప్ స్టిక్స్ కూడా వెలిగిస్తాను. ఫస్ట్ అగరబత్తులు వెలిగించి అమ్మవారికి చూపించిన తర్వాత ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటాను. ఇక తర్వాత నైవేద్యాన్ని కూడా సమర్పించి దీపం, ధూపం, నైవేద్యం సమర్ప సమర్పయామి అని మొక్కుకుంటాను. నాకు వచ్చిన కొన్ని శ్లోకాలు ఇప్పుడు ఫస్ట్ అయితే శుక్లాంబరధరం విష్ణు అది పాడుకొని, శ్రీరామ రామ రామేతి పాడుకొని, గాయత్రి మంత్రం అయితే ఖచ్చితంగా చదువుకుంటానండి. ఇక తర్వాత అమ్మవారి అష్టోత్తరాలతో నా పూజనైతే ముగించుకుంటాను. ఇక ఖచ్చితంగా డైలీ నేనైతే కుంకుమార్చన ఖచ్చితంగా చేసుకుంటానండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. కుంకుమార్చన చేసేసుకొని ఇక నా పూజనైతే ముగించుకుంటాను. నాకు నచ్చిన ఒక్క రెండు హారతి పాటలైనా పాడేసుకొని పూజ ముగించుకుంటాను. హడావిడిగా ఉందనుకోండి జస్ట్ దీపారాధన చేసుకొని కుంకుమార్చన చేసేసుకొని ఇక పూజనైతే ముగించుకుంటాను. హడావిడి లేదు, టైం ఉంది అని అనుకున్నప్పుడు మాత్రం మంచిగా నిష్టగా కూర్చొని పూజనైతే ముగించుకుంటానండి. ఇలా మనం వీలుని కొద్దీ భక్తి అనేది ముఖ్యం. ఎంత హడావిడి పడ్డదన్న కాకుండా భక్తి అనేది ముఖ్యంగా నేనైతే పూజ చేసుకుంటానండి. ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye అండి.